Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ గారు పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో 10 మెడికల్ కాలేజీల్ని, గవర్నమెంట్ మెడికల్ కాలేజీని పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ మోడ్లో పబ్లిక్ సొమ్ము మొత్తాన్ని చంద్రబాబు నాయుడు గారి బినామీల కోసం, వాళ్ళ మనుషుల కోసం, వాళ్ళ కార్యకర్తల కోసం, వాళ్ళ నాయకుల కోసం అప్పరంగా పప్పు బెల్లాలకి 10 మెడికల్ కాలేజీని గవర్నమెంట్ ఆస్తి, ప్రజల ఆస్తిని గవర్నమెంట్ కావాలని చెప్పేసి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ కి పబ్లిక్ చేతిలో ఉండాల్సిన ప్రైవేట్ ఆస్తి చేస్తున్నారు. కాబట్టి దానికి వ్యతిరేకంగా ఈరోజు రాష్ట్రం మొత్తంతో పాటు దర్శి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ, కార్యకర్తలందరూ, ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ర్యాలీ చేశారు. ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసిన ఒకే ఒక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు లేరు. చాలా మంది నాయకులు చూసాం, వచ్చారు, పోయారు.